సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనము మరియు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేస్తున్నప్పుడు యుహోవా అతని స్థితిని మరలా అతనికి దయచేసను మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రిణంతలు అధికముగా యోహోవా అతనికి దయచేసేను దేవుని పిల్లలమైన మనందరము కూడా ఆత్మీయ జీవితములో మనము నిత్యము వర్ధిల్లుచు ఉండాలి మనము ఆత్మ సంబంధం విషయములో ఎవరైతే వర్ధిల్లుతూ ఉంటారో వారు అన్ని విషయాలలో వర్ధిల్లుతారు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనము ఇతరుల క్షేమము కొరకు ఇతరుల యొక్క రక్షణ కొరకు ఎవరైతే ప్రార్థిస్తారో వారి జీవితాలలో ఆ ప్రార్థన వారికి క్షేమ స్థితిని కలగచేస్తాది యోపు తన స్నేహితులు కొరకు ప్రార్థించటము ద్వారా యోబు జీవితములో మునుపటి కంటే అధికముగా దేవుడు క్షేమస్థితిని కలగచేసి ఆశీర్వదించాడు దేవునికి స్తోత్రం ఈ దినాలలో అనేక మంది దేవుని యొద్దకు వస్తున్నారు వారు దేవుని యొద్దకు ఎందుకు వస్తున్నారు అని అనంటే భూ సంబంధమైనటువంటి ఈవులను పొందడం కొరకు వ్యాపారం బాగుండాలని వ్యవసాయం బాగుండాలని ఉద్యోగం రావాలని వివాహము కావాలని సంతానము కావాలని ఆరోగ్యమును ఆర్థికమైన పరిస్థితులలో వారు వర్దిల్లాలని అభివృద్ధి చెందాలని ఆశతో దేవుని వద్దకు వస్తున్నారు తప్ప ఆత్మీయంగా నేను బలపరచబడాలి ఆత్మీయంగా నేను వర్దిల్లాలి అని వచ్చేవారు ఈ దినాలలో కనబడడం లేదు సహోదరి సహోదరుడా మరి మనందరము కూడా ఇతరుల క్షేమము కొరకు మనము అనేక ఆత్మల రక్షణ కొరకు ఈ అంత్య దినాలలో అనేక మంది విశ్వాసము నుండి తొలగిపోతూ ప్రార్థనా జీవితములో చలారిపోయి అనేక మంది పతనావస్థలు అనేక మంది నలిగిపోతూ అలాంటి స్థితిలో ఉన్నవారు ఉజ్జీవింపబడినట్లు వారి కొరకు మనము ప్రార్థన చేయాలి పరిశుద్ధ గ్రంథములో నుండి పిలిపిలికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవరొగుటకు మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానముతోను కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసు క్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకున్న వారై నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను పౌలు గారు విశ్వాసుల కొరకు వారు ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందాలని పౌలు గారు ఎంతో భారము కలిగి ఇతరుల క్షేమము కొరకు ప్రార్థించ పౌలు గారి యొక్క ప్రార్థన వారు ఆత్మ సంబంధముగా ఎదగాలని జ్ఞానములోను తెలివిలోను సకల విధములైనటువంటి అనుభవ జ్ఞానము కలిగిన వారిగా విశ్వాసులు ఉండాలి అని పౌలు గారు ప్రార్థన చేశారు ఈ దినాలలో చాలా మంది ప్రార్థిస్తున్నారు దేని కొరకు ప్రార్థిస్తున్నారు అని గనుక మనము ఆలోచిస్తే ఇతరుల యొక్క భౌతికమైన అవసరతల కొరకే ప్రార్థిస్తున్నారు వారు లోక సంబంధమైన విషయాల కొరకే ప్రార్థన చేస్తున్నారు కానీ వారు ఆధ్యాత్మికమైన స్థితి కొరకు ప్రార్థన చేయట్లేదు కానీ పౌలు గారు ఆత్మ సంబంధముగా ఒక వ్యక్తి అభివృద్ధి చెందితే ఆధ్యాత్మికమైన జీవితంలో మనము గనక వర్ధిల్లితే మనము అన్ని విషయాలలో వర్ధిల్లుతామని దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లు ఈ కడవరి దినాలలో మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లాలని అలాగూ ప్రార్థించగలిగినట్లు ప్రార్థనాత్మను దేవుడు ఈ ఉదయ కాలము మనందరికి అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందా మహోన్నతుడా మహాగణుడు అయిన మా తండ్రి మీకు వందనాలు వంద నాలుగు చెల్లిమునైనా ఈ ఉదయ కాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకునండి ఆధ్యాత్మికంగా వారందరూ వర్ధిలునట్లు ఆత్మీయంగా వారి జీవితాలు కట్టబడున మీరే వారందరినీ దర్శించి ఎవరు ఆత్మీయతలో దిగజారిపోయారు ఎవరు ప్రార్థనా జీవితములో చలారిపోయారు ఎవరు విశ్వాసము నుండి తొలగిపోయారు వారందరినీ దర్శించి ఆయన వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించి మీ నిత్య రాజ్యమునకు వారసులుగా సిద్ధపరిచి మీరే వారిని దీవించి ఆశీర్వదించి మొదటిగా మీ నీతిని మీ రాజ్యమును మేము వెతుకున్నట్లు అటి ఆత్మీయమైన స్థితిని అటి ప్రార్థనా జీవితాన్ని మాకు మీరు ప్రసాదించమని ఏ నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె